నమస్తే, welcome to one T V health. మామూలుగా అందరూ సన్నగా ఉండాలి, అందంగా ఉండాలి అని అనుకుంటారు. అలా ఉండటానికి కొందరు చాలా ఫాలో అవుతారు. డైట్ చేస్తారు, ఇంకా జిమ్ చేస్తారు, ఇంకా ఏవేవో యోగాలు చేస్తుంటారు. మరి బరువు తగ్గడంలో barley కూడా చాలా ముందుంటుంది. అయితే కొన్ని రకాల టీలు తాగడం వల్ల ఈ బరువును కూడా అదుపు చేసుకోవచ్చు. మరి అవేంటో చూద్దాం. ఈ బార్లీని క్రమం తప్పకుండా తీసుకోవాలి. ఈ టీలలో కేలరీలు తక్కువగా ఉంటాయి. తర్వాత టీ మరియు కాఫీలకు ఉత్తమ ప్రత్యామ్నాయం, చాలా ఆరోగ్యం. సో మరి రెగ్యులర్గా తీసుకుంటే బరువు తగ్గుతారు. అదేవిధంగా పుదీనా కూడా ఎంతో మేలు చేస్తుంది. పుదీనా ఆకులు జీర్ణక్రియకి మెరుగుపరుస్తాయి. ముందుగా వెయిట్ లాస్ అవ్వాలని అనుకునే వాళ్ళు గ్రీన్ టీని తీసుకోవాలి. దీనివల్ల కూడా జీర్ణక్రియ పెరుగుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఉండే ఈ టీ తేనె, నిమ్మరసం కలిపి తీసుకోవడం వల్ల మంచిది. అయితే అల్లం మరియు నిమ్మరసంతో చేసిన టీ బరువు తగ్గడానికి చాలా మంచిది. అలాగే ఉబ్బరాన్ని తగ్గిస్తుంది. అల్లం కొవ్వును తగ్గించడంలో సహాయపడుతుంది. సో మరి ఈ రెండింటిని కలిపి టీ రెడీ చేసుకోండి. మరి చూస్తారు కదండి, వీటిని తాగటం వల్ల కూడా మన శరీర బరువును తగ్గించడంలో సహాయపడతాయి. మరి ఇవండి ఇవాల్టి టిప్స్. మరిన్ని తాజా టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.